హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఎక్కడంటే ఎల్లంల గ్రామంలో ఉన్నాము. ఎల్లంల గ్రామానికి పలవేల గ్రామం నుండి పాటలు పాడడానికి ఖతర్నాక్ సింగర్. ఎట్లా అంటే ఉద్యమం పాటలు, సాయుధ పోరాటం ఉంటుంది, సాయుధ పోరాట పాటలు, విప్లవం పాటలు, జానపద పాటలు, సినిమా పాటలతో సిద్ధంగా ఉన్నాడు. సో మరి ఎందుకు ఆలస్యం, తన నోటితోనే అన్న నోటితోనే పాటలు ఏమేమి పాడతారు అన్న నోటితోనే తెలుసుకుందాం. నమస్తే అన్న, బాగున్నారన్న?
నమస్తే.
ఏం పేరన్న మీ పేరు?
బాను, నా పేరు గోసుకొండ మారే.
గోసకొండ మారయ్య అన్న, బాగున్నది మీ పేరు. సో మీ పాటలు కూడా ఎన్ని విధాలుగా పాడతారని నాకు కూడా ఇంతకు ముందుకే తెలిసింది. సో మరి ఫస్ట్ ఏ పాటతోనే మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తారు?
నన్ను కన్న నా వీర తెలంగాణ.
మీరు తెలంగాణ మీద స్టార్ట్ చేస్తారా? సరే చెయ్యండి. మీరు డప్పు కూడా కొట్టి ఉద్యమంలో ఇవన్నీ చేశారంట, డప్పు కొట్టుకుంటూ కూడా పాటలు బాగా పాడతారంట.
మధ్యలో కూడా వాయిస్తాను డోలు
మధ్యలో డప్పు ఇంకన్నా ఏమొస్తుంది? ఇంకా బ్యాండ్.
బ్యాండు.
అమ్మ ఎన్ని ఎన్ని కళలు ఉన్నాయి మీలో. సో మరి డప్పుతో మరి పాట స్టార్ట్ చేయండి.
నన్ను గల్ల నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. నన్ను గల్ల నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. వీర యోధులను కన్న తల్లిరా, వీర మాతలకు పుట్టినెల్లరా, ఎట్టిని దుల్చిన నెత్తుచి నేలరా. నన్ను గల్ల నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. తెలంగాణ తొలి అమర జీవి మన దొడ్డి కొమరయ్య అనుగన్నట్టు, భారత విప్లవ స్ఫూర్తి దాతరా, భారత విప్లవ స్ఫూర్తి దాతరా. నన్ను గల్ల నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. నన్ను గల్ల నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. విసునూరు దొరగుండాల గుండెల్ల దడగొట్టించిన వీర ఫలితము సాకలి ఐలం మరుగన్నట్టి, సాకలి ఐలం మరుగన్నట్టి. నన్ను గల్ల నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. నైజాం నవాబు కోరలు వీకి రజాకార్ల పొలి మెర్లకు ధరించి లక్షల ఎకరాల భూమిని వంచిన, లక్షల ఎకరాల భూమిని వంచిన. ఐదు వేల మృత వీరుల రక్తం తడిసిన నేల ఎర్రవారన్ సీమల దండై జనం గదిలరా, నన్ను గల్ల నా వీర తెలంగాణ. ఓయమ్మ పోరు నడిపిన పోరు గడ్డయమ్మ, మాయమ్మ పోరు నడిపిన పోరు గడ్డయమ్మ, మాయమ్మ.
బా, ఏమన్నా పాట పాడిరన్న. ఫస్ట్ ఫస్టే చాలా ఉత్సాహం కల్పించే పాట, చాలా చైతన్యం కల్పించే పాటతోని మీరు ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా మొదటి పాట తెలంగాణ తల్లి నేల మీద తోటి స్టార్ట్ చేశారు. సో మన తెలంగాణ నలుమూలల ఎవరైతే ఫేమస్ బాగా చెందిన ఫేమస్ ఉన్న పర్సన్స్ ఉంటారో వాళ్ళందరినీ మరొకసారి మీ పాట రూపంలో తెలియజేసినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలన్న. ఈ డప్పు కూడా చాలా బాగా కొట్టుకుంటా వాడుతున్నారు. సో మరి ఈ డప్పు ఎప్పటి నుంచి కొడుతున్నారు మీరు?
మేము ఇప్పుడు నైంటీ ఫోర్ నుంచి కొడుతూనే ఉన్నాం.
నైన్టీ ఫోర్ నుంచి కొడుతూనే ఉర్రా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయిపోయింది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కి వచ్చేసిర్రు. నైన్టీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఇన్ని సంవత్సరాల నుంచి. మరి ఎక్కడైనా పాడిరా? ఇంతగానం పాటలు పాడుతున్నారు. సో మంచి కళాకారు. డప్పు
తెలంగాణ ఉద్యమంలో కూడా పాడినా, ధూమ్ధామ్ చేసిన.
చేసిరా? ఎక్కడెక్కడ చేసిరు?
నేను మధుప్రియ ఇక్కడ గట్టుప్పల మధుప్రియ దాంట్లో చేసిన.
గట్టుప్పలు చేసిరా? ఓకే.
ఏపూరి సోమన్న దాంట్లో ఇక్కడ ఇప్ప అది పలివెల కాడ చేసిన, మునుగోట్ల చేసిన.
అమ్మా ఓకే.
ఇక మళ్ళా ఢిల్లీ కూడా పోయినాం పాటలు.
అంటే డప్పా పాటతో పాట కోసం పాట
పాట పాటే నేను పల్లె శుద్ధులు వేస్తాం, గోషి గొంగడి అన్నీ మన ఇంటికాడనే ఉన్నాయి. కానీ మేము వీడికి పని మీద వచ్చినాం. ఇంకా అట్టే ఇక్కడ ఉండరంటే ఇప్పుడు అక్క చెప్తే నేను ఈడనే ఉండంటారు. అప్పుడు మళ్ళీ పోతున్న కొంచెం రవీంద్ర భారతికి వెళ్ళి కార్డు కూడా వచ్చింది ఒకసారి మాకు.
ఏం కార్డు వచ్చిందన్న?
మా పౌరాణికం దాంట్లో కూడా మధ్యలో వాయసుడు వేషం కట్టేది.
ఇన్ని కళలు ఉన్నాయి మీలో, మరి ఒక్కొక్క కళ మీద ఒక్కొక్క పాట పాడండి.
పాడాలంటే బాలనాగమ్మ చరిత్ర, యక్షగానం,
యక్షగానం, బాలనాగమ్మ, బుర్ర కథ అంటే బ్రహ్మంగారి కథ కదా.
బుర్ర కథ అంటే ఇప్పుడు ఆడ ఇప్పుడు అక్క పాడింది ఆడపిల్ల ఒగ్గు కథ ఎల్లాక పాడింది, ఇక పాడింది ఆ పాటలు వస్తాయి. మళ్ళా janapadalu, ఆడపిల్లలది ఆడ జన్మే పాడు జన్మ,
ఆడ జన్మే పాడు జన్మ. సరే ఒకటి సార్ అది పాడండి అన్న.
ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టు రాజ్యంబులోన ఆడ జన్మ నెత్తి గోస పాడ కంటే గోస పాడ కంటే అడవిలో మానై పుట్టింది మేలో పెరిగింది మేలో, అడవిలో మానై పుట్టింది మేలో పెరిగింది మేలో. తల్లి ఒడిలో కన్ను తెరసిందో లేదో, తల్లి ఒడిలో కన్ను తెరసిందో లేదో, ఆడపోరి వంటూ దీర్ఘాలు తీసే ఈ చాడించుకొండ్రి ఇంటోళ్ళందరూ. ఈ పాడు లోకంలో ఆడమానిస్ అంటే ఆడమానిస్ అంటే పురుగుకైనా ఈనామైన బతుకైనాదో బతుకైనాదో.
తమ్ముని చదువుకు తలముంతాలమ్మి అప్పు చేసి అయినా చదివించుతారు. ఎన్ని రోజులు వయాకిస్తే వెళ్ళిపోయేదానికి చదివేందుకంటో సంసార నీతులని నూరిపోసిండ్రో నూరిపోసిండ్రో, ఇంటి పనులు నాకు అప్ప చెప్పినారో అప్ప చెప్పినారో, ఆడా పోరిగానే పుట్టినందుకే పుట్టినందుకే బడికి పోయే భాగ్యాన్ని నోసుకోలేదో నోసుకోలేదో. మల్లోలా తెల్లంగా బట్టలు తిక్కిన మిలమిల మెరిసేటి గోళ్ళు దోమినా, అద్దమా అద్దవోలే ఇళ్ళకి ఇల్లుడిసి సక్కంగా సుక్కోలే ముగ్గు పెట్టిన, నందన వరములో అందంగా దిద్ది వండి వచ్చి పెడితే ఇంటోళ్ళందరికీ మంచాల మీదికి కంచాలు ఇచ్చిన కంచాలు ఇచ్చిన, నూటొక్క పని చేసి లెక్కకే రాదో లెక్కకే రాదో. మాయల్నాదమ్ములు జంటగాళ్ళతోటి గెట్లు దాటి ఊరు వాడంతా తిరిగి అర్ధరాత్రి వరకు ఆడి వచ్చిన ఆనరు వాళ్ళని ఊనరు గాని కడప దాటి నేను కాలు బయటేస్తే జరిగిపోనిదేదో జరిగిపోయేటట్లు మాయమ్మ తిట్టారా తిట్లు తిట్టినాదో తిట్లు తిట్టినాదో, మాయా కోపంతో కొట్ట కొట్టొచ్చే కొట్ట కొట్టొచ్చే, మాయా కోపంతో కొట్ట కొట్టొచ్చే కొట్ట కొట్టొచ్చే.
బాబా అసలు ఎంత బాగుందన్న పాట నిజంగా. మీరు ఆడపిల్లల జీవితం మొత్తం ఎంత కళ్ళ కట్టినట్టుగా మీ పాట రూపంలో తెలియజేసారు. సో ఇంత మంచి పాట ఎంత బాగుందంటే మీ నోటితో వింటుంటే చాలా చాలా ఇది అనిపిస్తుంది. సో మీకు పిల్లలు ఎంతమంది అండి?
నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకు.
బిడ్డలు, బిడ్డ మీద పాట ఎంత బాగా నేర్చుకున్నప్పుడే మరి మీ బిడ్డలు ఏం ఏం చదివించారు?
బీటెక్ చేస్తారు.
అబ్బా, మీరేమన్నా చదువుకురా?
నేను సెవెంత్ చదివినా, మళ్ళీ ఓపెన్ టెన్త్ రాసి పాస్ అయినా.
చాలా తెలివి. ఓపెన్ టెన్త్ రాసి పాస్ అయ్యారు. మీ బిడ్డల బీటెక్ చదివిస్తున్నారు. ఈ మీ పాటతో ఎంత మందిని మోటివేషన్ చేసిర్రు ఈ పాటతోటి? అంటే మీ ఊళ్ళో ఎవరన్నా
ఊర్లలో గిట్ల ఇప్పుడు నేను అంత్యయాత్రలనే పాడుతూనే ఉంటాం. ఈశ్వరుడి జ కోలాటంలో జానపద పండుగల సందర్భంగా వీళ్ళని పాడిపిస్తా. నేను పాడుతుంటే వాళ్ళు కోరసిస్తారు, ఇక వాళ్ళని వంగుడు సప్పట్లు వేయిస్తా.
ఈ పాట పాడి ఎవరన్నా చదువుకో, ఈ ఆడపిల్లకి చదువు ఎందుకు అవసరమా అని కొంతమంది,
మహిళా దినోత్సవంలో కూడా పిలిపిస్తే పాడినా నేను.
అంతేనా?
మార్చి ఎనిమిదిలో కలెక్టరేట్ కాడ కూడా పాడొచ్చాను.
మీ చుట్టుపక్కలన్న నేను అడిగేది, ఆడపిల్లలకు చదువు ఎందుకు, ఏదో పని చేసి, ఇప్పుడు మీరు పాట రూపంలో తెలియజేసారు కదా, అడవిలో ఆడపిల్ల కంటే అడవిలో మానే అంటే చెట్టే బతుక పుట్టడం మేలని, ఇన్ని పనులు ఉంటాయి అనేసి మీరు పాట రూపంలో తెలియజేసారు కదా.
చెట్టు
సో ఆ పాట కూడా ఎందుకు పుట్టుతుంది? మామూలుగా జరిగే విషయాల మీదనే పాట పుట్టుతుంది.
అవు
సో మీ చుట్టుపక్కల ఎవరైనా ఆడపిల్లలకు చదువు ఎందుకు అని పక్కకు పెట్టేసి పనులు చేపిస్తుంటే మీరేమన్నా మీ పాట ద్వారా ఎవరినన్నా చదివించిరా?
నేను బాల కార్మికుల దాంట్లో కూడా ప్రోగ్రామ్ చేసినాను.
ఓహో, ఓకే. బాల కార్మికుల దాంట్లో చేసేసారు. అసలు ఏమి చేయని ప్రోగ్రామ్ అంటే ఏం లేదు ఇక.
సబ్ టికెట్లు
సర్టిఫికేట్ సర్టిఫికేట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. సూపర్ అన్న. మరి ఇంకేం పాటలు పాడతారు మీరు?
పాడను. పాడు గోదావరి ఉప్పొంగి.
గంగమ్మ మీదనా, నీళ్ళ మీద? సో పాడండి.
అమ్మ చూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ, గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ. అది అది అటు చూడు బయలెల్లినాదో అరలై అందెల్ల చప్పుళ్ళతోని, గలగల గజ్జల మోతలతోని, ఆదిలాబాదుకొచ్చి అడిగేసినాదో, ఆదిలాబాదుకొచ్చి అడిగేసినాదో. పరుగు పరుగున ఉరికి పల్లెళ్ళు తాకి గోదారమ్మ, ఏడారి ఈ బతుకు ఎవడు కారణమానే గోదారమ్మ, ఏడారి ఈ బతుకు ఎవడు కారణమానే గోదారమ్మ. ఏమి చేయలేక సాగిపోతుంది, ఎక్కెక్కి ఆ తల్లి ఏడవ సాగింది, వెనుకకు మళ్ళొక్కసారి చూసింది, మళ్ళీ జన్మ ఉంటే తిరిగి వస్తానంది, మళ్ళీ జన్మ ఉంటే తిరిగి వస్తానంది. తెలంగాణకు నేను తల్లినైతానంది గోదారమ్మ, తనవి తీరని నేల తడిపిస్తానంది గోదారమ్మ, తనవి తీరని నేల తడిపిస్తానంది గోదారమ్మ. చిటపాట చినకు సెలయేరులై జల జల జల్లుకు జలపాతమేసి, ఈ పల్లె ఆ పల్లె మా పల్లె రే పల్లె, పల్లె పల్లెల్లన్నీ కళ్ళారా చూసి, పల్లె పల్లెల్లన్నీ కళ్ళారా చూసి, పల్లెల్ల మొలిసిన పల్లెల చూసి గోదారమ్మ, ఏడారి ఈ బతుకు ఎవడు కారణమా గోదారమ్మ, ఏడారి ఈ బతుకు ఎవడు కారణమా గోదారమ్మ. ఇచ్చం పెళ్లి తోటి ముచ్చట్లు పెట్టి ఎల్లం పెళ్లి నాకు సెల్లెలన్నది, పెనుగంగమ్మతో పెనువేసుకొని దుమ్ముగూడెం కాడ అమ్మాయి నిలసింది, దుమ్ముగూడెం కాడ అమ్మాయి నిలసింది. అమ్మాయి బిడ్డల్ని ఆదుకోలేక గోదారమ్మ, వరదలైపోచినని ఒల ఒల ఏడ్సే గోదారమ్మ, వరదలైపోచినని ఒల ఒల ఏడ్సే గోదారమ్మ. ఆదిలాబాదు జిల్లా అగ్గాయి మండి, కరీంనగర్ జిల్లా కత్తయి మెరిసి, ఖమ్మం వరంగల్లు కట్టుగా నడిచి, నల్లగొండని ఎర్ర జెండెత్తమన్నది, తెలంగాణ ప్రజల తెగువ చూపమని గోదారమ్మ, పోరు కెరటాలై పోరు జయ్యమన్ గోదారమ్మ, పోరు కెరటాలై పోరు జయ్యమన్ గోదారమ్మ.
బాబా అసలు మస్తు అనిపిస్తుంది అన్న మీ పాట పాడుతుంటే. నిజంగా నాకు ఇంతవరకు ఇక్కడ ఇట్లా చలనం గూసు బంప్స్ వస్తున్నాయి మీ పాట వింటుంటే. మీ పాటలో కూడా ఎట్లా అంటే ఈ పాట వింటుంటే గద్దరన్న పాడితే ఎంత చైతన్యం వస్తుందో ఆ విధంగా అనిపించింది మీరు పాడుతుంటే. సో ఈ పాటలు మరి ఎక్కడ నేర్చుకున్నారు ఈ పాట?
ఇట్లా పాడుతుంటే క్యాసెట్లల్లా ఇంక అప్పుడు నేను బడికి పోయేటప్పుడు ఆ ట్రాక్టర్ మీద వేసే పాటలు వాళ్ళు వేస్తే పాడేదంటే చెవుల్లో పడితే ఇక అట్లా నేను యక్షగానంలో వేసాం కట్టి ఇప్పుడు ఏదైనా నాకు ఇది నేను సాధించాలనేది ఉండేది. వాళ్ళు మధ్యలో కొడుతుంటే మధ్యలో కొడితే డప్పు కొడితే ఏది కొడితే అది అట్లా నేను నాకెందుకు రావద్దని ఇట్లనే ఇక ఇన్ని పాటలు వచ్చినా కానీ ఇక్కడనే ఉండిపోయినా. ఇక పార్టీల పాటలకు పల్లె శుద్ధులు, రాజమండ్రి, అనంతపూర్, పెనుకొండ పోయినా, అది పలాస, కాశీబుగ్గ అక్కడ కూడా పోయినాం. అన్ని మీటింగ్లు.
ఎన్ని మీటింగులు తిరిగిరు, మరి మీకు ఎక్కడ గుర్తింపు? ఎక్కడ
గుర్తింపు ప్రజానాట్య మండలిలో వాళ్ళు ఇక ఇక పార్టీలలో అట్లనే వండుకుంటా పాడుకుంటా గద్దరన్న పాటలు, janapadalu ఇవి అన్ని. ఇక
మీరు పల్లె సిద్ధులు అన్నారన్న, అసలు పల్లె సిద్ధులు అంటే ఎట్లానో నాకు తెలియదు ఆ పాటలు, అది ఒకటి చెప్పాలి. గద్దరన్న సేమ్ మీ గొంతు గద్దరన్న లాగానే మీరు హ్యాండ్ మూమెంట్ గానీ ఆ పాడుతుంటే ఎంత గద్దరన్న పాడుతుంటే ఇతరులకు ఎంత చైతన్యం వచ్చి ఉత్సాహం కల్పిస్తారో, సో మీరు పాడుతుంటే అట్లనే అనిపిస్తుంది. సో ఆ గద్దరన్న పాటలు కూడా ఫస్ట్ మాకు వినిపించాలి. సో ఫస్ట్ పల్లె సుద్దులు అన్నారు కదా, సో అవి ఒక్కసారి పాడండి.